హలో గైస్, ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ పండగ ఉంటుందని ఒకప్పుడైతే మాకు అస్సలు తెలియదు. ఎందుకంటే మాకెవరు బ్రదర్స్ లేరు, చాలా లోన్లీగా ఉండేది. ఈ డేని సెలబ్రేషన్ చేసుకోవడానికి దేవుడు ఏదో కరుణించి ఇంకా నా పిల్లలకైతే ఆ సిచ్యువేషన్ రాలేదు. ఎందుకంటే అక్క తమ్ముడు ఉన్నాడు కాబట్టి చక్కగా కట్టుకోవచ్చు. ఇంకా ఎవరినైనా చూసిన తర్వాత కూడా వాళ్ళకి ఆ బాధ అనిపించున్నేమో మాలాగా. మేమైతే ఎవరికి కట్టేవాళ్ళం కాదు. చిన్నప్పుడు మా ముగ్గురు మా అక్క చెల్లెలు అలా ఉండేవాళ్ళం. మా అమ్మకైతే బ్రదర్స్ ఉన్నారు, అలా అని చెప్పేసి మా అమ్మ కట్టేది. కానీ మా నాన్నకి బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరు కూడా లేకపోవడం వల్ల కొంచెం తక్కువ అనమాట. ఒంటరి లాంటి ఫీలింగే వచ్చేది ఎప్పుడు కూడా. సో పెళ్ళైన తర్వాత కూడా ఎవరికి కట్టడం అయితే లేదు. ఇంకా నా పిల్లలు ఈ పండగ కంపల్సరిగా జరుపుకోవాలి కాబట్టి రాఖీ పండగ మా ఇంట్లో కూడా ఒక పండగలా అయ్యిందనమాట. ఫస్ట్ అయితే ఇదంతా ఏమీ లేదు. ఈ రోజు అయితే ఇలా చిన్నగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. పొద్దున్న లేసి వీళ్ళిద్దరైతే స్నానం చేసి ఇలా రెడీ అయిపోయారు. వాడికైతే రాఖీలు రాఖీలు అంటున్నాడు. వాళ్ళ అక్క వాళ్ళు కూడా పంపించారు. సో ఇది వీడియో.